Video start. ఇప్పుడు పోతే ఇదొక చిన్న కొలను.
పొలనా?
ఇందులో మొత్తం అంతా పాకుడు పట్టేసింది. అక్కడికి వెళ్ళి పోతాయి కిందికి.
పొలంకి పోతున్నాయి వాటర్ చూడు.
అక్కడ పొలంకి పోతున్నాయి. పొలం మొత్తం గాలికి వర్షానికి అట్లా అయిపోయింది.
అవును, అట్లా లోపలికి తీయచ్చా మనకి తీయరాదు కదా, పడిపోతాం.
మంచిగా ఉంటుంది.
అంబలు ఇంకా గడ్డి కుప్ప అంబ తిరిగి
అక్కడ చూడు, అక్కడ చిన్న అంబ పిల్లి ఉంది.
పడుకుందని. అది వాళ్ళ డాడీ ఎక్కడ ఉన్నాడు? మమ్మీ ఉంది. బిగ్గుది స్మాల్
వాళ్ళ మమ్మ అక్కడ ఉంది.
తీయి. చిన్నంబ పడుకుంది, చూపి పడుకుంది.
చిన్న అంబ పడుకుంది.
తీ.
ఈ చిన్న అంబ దగ్గరికి కొంచెం దగ్గరికి.
పడుకుంది బేబీ, బేబీ అంబ. కట్టేసిండ్రా దాన్ని, ఏమన్నది?
ఎందుకు వేసింది వేసింది?
అన్నం పెడుతుంది అది.